పూర్వం రంగాపురం అనే ఊరిలో రాజయ్య అనే రైతు ఉండేవాడు. అతడు తన పొలంలో పండిన ఆకుకూరలను కోసి 2 మూటలుగా కట్టి అతని దగ్గర ఉన్న గాడిద పైన వేసుకొని పక్క ఊరిలో జరిగే సంతలకు తీసుకుని వెళ్ళి అక్కడ అమ్ముకొని కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. రాజయ్య దగ్గర ఒక జాతి కుక్క కూడా ఉండేది. రాజయ్య సంతలో కూరలను అమ్ముకొని తిరిగి వచ్చే సమయంలో వచ్చిన సొమ్ములో నుంచి కొంత భాగంతో గాడిద కోసం తీయటి క్యారెట్లను, తన పెంపుడు కుక్క కోసం కొన్ని చేపలను కొనుక్కొచ్చి తెచ్చి తన జంతువులకు తినిపించి ప్రేమగా చూసుకునేవాడు. ఒకరోజు రాజయ్య పెట్టిన తీయటి క్యారెట్లను కడుపు నిండా తిని విశ్రాంతిగా చెట్టు కింద పడుకుని ఉన్న గాడిద తను తెచ్చిన చేపలను ప్రేమగా రాజన్న తినిపిస్తుంటే తింటూ ఉన్న కుక్కను చూసింది. వాళ్ళని అలా చూసిన గాడిదకు చాలా అసూయ కలిగింది. నేను చాలా కష్టపడి బరువులు మోసి తీసుకువెళ్తూ ఉంటే రాజన్న ఆ కూరలు అమ్ముకొని సంపాదించుకున్న సొమ్ముతో కొన్ని క్యారెట్లను, కాయగూరలను, పళ్లను నాకు మొక్కుబడిగా ఇచ్చేసి విలువైన చేపలను, మాంసాన్ని తెచ్చి ఏమీ కష్టపడకుండా రోజంతా ఇంటి ముందు బద్ధకంగా పడుకొని ఉన్న కుక్కను ఒళ్ళో పెట్టుకొని ప్రేమగా తినిపిస్తున్నాడు. రేపటి నుంచి నేను కూడా ఏమీ కష్టపడకుండా పడుకొని ఉంటాను. నేను ఎందుకు సుఖంగా ఉండకూడదు అని గాడిద మొండిగా మరుసటి రోజు జ్వరం వచ్చినట్లు పడుకునే ఉంది. రాజన్న ఎంత ప్రయత్నించినా గాడిద పైకి లేచి ఆకుకూరల సంచుల్ని తన వీపుపై వేయనీనే లేదు. దాంతో బరువు మోసుకొని పక్క ఊరికి వెళ్ళలేక ఆ రోజు వ్యాపారం లేక సరుకంతా పాడైపోయింది. ఇలా ఒక 4 రోజులు ఇదే విధంగా జరగ్గా రాజన్న వ్యాపారం అంతా పాడైపోగా అతని దగ్గర ఉన్న ధనం కూడా అయిపోవడంతో గాడిదకు తీయటి క్యారెట్లకు బదులుగా ఎండుగడ్డి, కుక్కకు పెరుగన్నం మాత్రమే పెట్టగలిగాడు. తీయటి కాయగూరలకు అలవాటు పడిన గాడిదకు కొద్ది రోజులకే ఆ రైతు పెట్టే ఎండుగడ్డి తినలేక తన శరీరం బక్కచిక్కిపోయింది. అప్పుడు గాడిద ఇలా ఆలోచించసాగింది. కుక్కలు విశ్వాసానికి ప్రతీక మరియు అవి కాపలా కాయుటకు ఉపయోగించబడతాయి. గాడిదలు బరువులు మోయడానికి, ఒక చోటు నుంచి ఒక చోటుకు ప్రయాణాలు చేయడానికి ఉపయోగించబడతాయి. నేను నా కర్తవ్యాన్ని నిర్వహించకుండా ఎక్కువగా ఆలోచించి ఏ పని చేయకుండా నా శరీరాన్ని కష్టపెట్టకుండా ఉండాలని అతిగా ఆలోచించి చివరకు నా శరీరాన్ని నేనే పోషించుకోలేని స్థితికి వచ్చాను. నాకు బాగా బుద్ధి వచ్చింది. రేపటి నుంచి నా పనులను నేను ఎప్పట్లానే చేసుకుంటాను. మునుపటిలా రైతుకు సహాయపడి అతడి ప్రేమను, మంచి ఆహారాన్ని పొందుతాను అని ఆ గాడిద ఒక దృఢ నిశ్చయానికి వచ్చింది. అప్పుడే పక్కనే ఉన్న గుడిలో నుంచి భగవద్గీత శ్లోకం తాత్పర్యంతో సహా ఇలా వినపడసాగింది.
శ్రీమద్భగవద్గీత తృతీయోధ్యాయము కర్మయోగము 8వ శ్లోకము. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద్ అకర్మణః. నీవు శాస్త్రములలో చెప్పబడిన కర్తవ్య కర్మలను ఆచరించు. ఎందుకంటే పని చేయకుండా ఉండే కన్నా పని చేయడమే ఉత్తమము. నీవు పని చేయకపోతే నీ శరీరమును పోషించుకొనుట కూడా సాధ్యము కాదు.